హైడ్రాపై అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ప్రజల మేలు కోరే ప్రభుత్వం మూసీ ప్రక్షాళన, కూల్చివేతలను చేపడుతోందని కాంగ్రెస్ నేతలు చెబుతుండగా విపక్ష నేతలు మాత్రం ప్రభుత్వం పేదలను నడిరోడ్డుపైకి నెట్టిందని విమర్శిస్తున్నారు. ఎవరేం చేసినా పేదల పక్షాన నిలుస్తామని రెండు పార్టీల నేతలు చెబుతున్నారు.
హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల ప్రజల మేలు కోరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన మూసీ ప్రక్షాళన ఆగదని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు స్పష్టం చేశారు. ఎవరు అడ్డుపడినా జరిగి తీరుతుందని వెల్లడించారు. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ మూసీని పట్టించుకోలేదని, ప్రస్తుతం తాము చేస్తుంటే అడ్డుపడుతోందని ఆరోపించారు. హైడ్రాని ఎత్తేస్తే రాష్ట్రంలో కబ్జారాయుళ్ల ఆగడాలు పెరుగుతాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు అన్నారు. అక్రమ కట్టడాలపై శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత కూల్చివేతలు చేస్తే బాగుంటుందని చెప్పారు. హైడ్రాకు సిపిఐ వ్యతిరేకం కాదన్న కూనంనేని పేదల గుడిసెల జోలికొస్తే సహించేది లేదని హెచ్చరించారు. భారాసకు అనుకూలంగా ఉన్న పలువురు అధికారులు ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తున్నారని పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాస్కి గౌడ్ మండిపడ్డారు. అధికారులు మార్కు వేసినంత మాత్రాన పేదల ఇళ్లను కూల్చరని, మీ ఇంటిపై గడ్డపార పడకుండా ప్రొక్లైన్ రాకుండా చూసుకుంటానని బాధితులకు భరోసా కల్పించారు.
మూసీ పరివాహక ప్రాంతాలలో నోటీసు ఇవ్వకుండా, నోటీస్ ఇచ్చినా కూడా సమయం ఇవ్వకుండా మార్క్ చేసినంత మాత్రాన ప్రొక్లైన్లు రావు. దాని బాధ్యత మేము తీసుకుంటాము. ఏ ఒక్క పేద ప్రజలకి ఒక్క సెంటు భూమి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నష్టపరిహారాలు లేకుండా బిల్డింగ్లు గిట ఏదున్నా కూడా ఒకవేళ అలాంటివి తీసుకోవాల్సి వచ్చినప్పుడు ముందుగా రిటెన్షన్ వాల్ ఉంటుంది. విస్తీర్ణం ఎక్కువ ఉన్న చోట ఒక ఇల్లు కూలగొట్టకుండా కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అక్రమార్కులైన అధికారులపైన చర్యలు ఉంటాయి. అక్రమంగా పట్టా భూములు అమ్మిన వ్యాపారులు కానీ బిల్డర్ల పైన కూడా చర్యలు ఉంటాయి.
ముషీరాబాద్ లో కాన్వాయ్పై జరిగిన దాడిని ఖండించిన భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తాటాకు చప్పుళ్లు, పిల్లి కూతలకు భయపడేవారు లేరంటూ స్పష్టం చేశారు. ఇది ఉద్యమాల పిడికిలి, బలహీనుల గొంతుక గుర్తుపెట్టుకో అని సీఎం రేవంత్ రెడ్డిని ఎక్స్లో హెచ్చరించారు. బడుగుల గొంతుకల్ని బుల్డోజర్లు ఆపలేవంటూ రేవంత్ ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. మూసీ బాధితుల్ని పరామర్శించేందుకు వెళ్లిన భారాస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ దాడిని హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న విపక్షాలపై దాడి, నాయకుల అక్రమ అరెస్టులు, కేసులు ఇదేనా ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని ప్రశ్నించారు. కేటీఆర్ పై దాడికి తెగబడిన వారిని గుర్తించి వెంటనే అరెస్టు చేయాలని ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. మూసీ నదిని మురికి కూపంగా చేసిందే గత కాంగ్రెస్ ప్రభుత్వాలే అన్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మూసీ ప్రణాళిక డీపీఆర్ ప్రభుత్వం వద్ద ఉందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ దాడులకు భయపడేది లేదని స్పష్టం చేశారు.
పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ ప్రభుత్వం వచ్చే నాటికి మూసీలో నీళ్లు తాగే పరిస్థితి ఉండే. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చే నాటికి మూసీ పరిస్థితి ఏందో మీ అందరికీ కూడా తెలుసు.
మూసి పరివాహక ప్రాంతంలో నిలబడే పరిస్థితి లేదు. ముక్కుల వాసన, ముక్కులు అడ్డం పెట్టుకొని నిలబాల్సిన పరిస్థితి దిల్సుఖ్నగర్లో నిలబడితే కూడా. కానీ ఇవాళ మళ్ళీ బ్రహ్మాండంగా ఆ నీళ్ళను మళ్ళీ యూజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చిండ్రు ఎస్టీపీలతో కేటీఆర్ గారు. మూసిని బాగు చేయడం అంటే ఇల్లు కూడా కొట్టడమా? ప్రజల కొరకు, ప్రజల సమస్యల మీద బాధలో ఉన్న ప్రజల్ని పరామర్శించడానికి, వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతలు నెరవేర్చడానికి పోయినప్పుడు ఇవి పథకం ప్రకారం జరుగుతున్నాయి ఈ దాడులు. డిమాండ్ చేస్తా ఉన్నా, హైదరాబాద్ కమిషనర్ దీనిపైన స్పందించాలి, లేదా డీజీపీ స్పందించాలి. లేదు అంటే జరగబోయే పరిణామాలకు అందరు సిద్ధంగా ఉండాలని కూడా చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
భారాస నేతలపై ధ్వజమెత్తిన కాంగ్రెస్ నేతలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు భూ నిర్వాసితుల్ని పట్టించుకోలేదని మండిపడ్డారు. నిర్వాసితుల గురించి మాట్లాడే అర్హత భారాస నేతలకు లేదని స్పష్టం చేశారు. హైడ్రాతో నష్టం జరుగుతున్నట్లు భావిస్తే కేసీఆర్ బయటకొచ్చి మాట్లాడాలని డిమాండ్ చేశారు.